పత్రికా విలేకరులకు, మీడియా ప్రింట్కు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి గతంలో 59 ఉపకులాల్లో మాదాసి కురువ, మాదారి కురువ అని చెప్పి ఉంది. కానీ ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేరు. వాళ్ళు ఉండేది కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నామని చెప్పని కొంతమంది ఈ ఎస్సీకి వచ్చే లబ్ధిలో పొందాలని చెప్పని, రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పని కొంతమంది సర్టిఫికేట్ తీసుకున్నారు బలవంతంగా అధికారుల్ని ఇది ఏమర్చి. తర్వాత ఈ మధ్య కూడా ఎంత తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద మేము ఒక మెమోరాండం ఇచ్చాం సబ్ కలెక్టర్ గారికి. మేము ఏమని ఇచ్చామంటే, మన ఆదోని డివిజన్ ఇంతకు ముందు కర్ణాటకలో ఉండేది, అప్పుడు కూడా కురువలు ఉండేవాళ్ళు. తర్వాత కర్ణాటక నుంచి మరి మన ఆంధ్రాకి, మన కర్నూలు జిల్లా డివైడ్ అయింది. అప్పుడు కూడా అదే కురువలు ఉన్నారు. కురువలు అందరూ కలిసి వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగున్నారు. ఈ మాదాసి కురువ, మాదారి కురువ అనేది ఇక్కడ లేదు. ఓన్లీ మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, మన తెలంగాణ ఉంది. అక్కడ వాళ్ళకైనా సర్టిఫికెట్లు తీసుకోవచ్చు. నేనేం చెప్పినప్పుడు సార్కి, ఎవరన్నా కానీ మాదాసి కురువ, మాదారి కురువ వస్తే వాళ్ళ పూర్వపు వాళ్ళ పెద్దల సర్టిఫికెట్లు ఏమో చూడండి, వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ స్థితిగతులు ఏమో చూడండి, వాళ్ళు అన్టచబుల్గా ఉన్నారా, ఏమే కులవివక్షకు గురి అయినారా, ఎంక్వైరీ చేసి మీరు ఇవ్వండి అని మేము చెప్పడం జరిగినది. దానికి మన సబ్ కలెక్టర్ గారు స్పందించి నేను మీకు సరైన న్యాయం చేస్తానని చెప్పి చెప్పినారు. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తాం.